మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇండియా హైడ్రోజన్ రైలు వచ్చేసింది, ఎలా ఉందో చూడండి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం ఎలా ఉంది, ఏంటి దాని ఫంక్షనాలిటీస్ ఏంటి అన్నది చూసేద్దాం. అయితే రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్, దేశంలోని మొట్టమొదటి హైడ్రోజన్ పవర్ train వచ్చేస్తుంది. భారత రైల్వే హైడ్రోజన్ శక్తితో నడిచే రైలును ఆవిష్కరించింది. ఈ హైడ్రోజన్ రైలు అత్యంత పొడవైనది, అలాగే అత్యంత శక్తివంతమైనది కూడా. పర్యావరణ హిత ప్రయాణ దిశగా అడుగులో భాగంగా పరిశోధన రూపకల్పన ప్రయాణాల సంస్థ ఆర్డిఎస్ఓ నిర్దేశించిన స్పెసిఫికేషన్లతో హైడ్రోజన్ పవర్ train రూపొందించారు. భారత రైల్వేలు పైలట్ ప్రతిపాదన హైడ్రోజన్ రైలు తయారీని పూర్తి చేశారు. సో ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, ఇది హైడ్రోజన్ రైలు అన్నమాట. సో ఇదైతే చాలా పొడవైనది, చాలా పెద్దగా ఉంది అనేసి అంటున్నారు. మరి ఇంకా చూద్దాము. ప్రపంచవ్యాప్తంగా అత్యంత పొడవైన ఈ made in India hydrogen train ఏకంగా 2400 కిలో వాట్ల శక్తివంతమైన ఉత్పత్తితో 10 కోచ్ డిజైన్ను కలిగి ఉంది. జీరో ఉద్గారాలతో పూర్తిగా పర్యావరణ హితంగా ఉంటుంది. ఈ ఆవిష్కరణతో పర్యావరణ అనుకూల ప్రయాణికంగా గేమ్ చేంజర్ అని చెప్పవచ్చు. దేశంలో హైడ్రోజన్ రైల్ సెట్ నిర్మాణం ఇప్పటికే పూర్తయిందని కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ఈ హైడ్రోజన్ రైలు నిర్మాణాన్ని పూర్తిగా దేశీయంగా రూపొందించి అభివృద్ధి చేశామని రైల్వే మంత్రి పేర్కొన్నారు. రైలు నిర్వహణకు అవసరమైన హైడ్రోజన్ను సరఫరా చేసేందుకు హర్యానాలోని జిందులో విద్యుత్ విశ్లేషణ ఆధారిత గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి ప్లాంట్ ఏర్పాటైతే చేసింది. ఈ రోజుల్లో ఈసారి ఈ రైలుల్లో హైడ్రోజన్ ఇంధన కణాలు ఆక్సిజన్తో రసాయన చర్య ద్వారా హైడ్రోజన్ వాయువును విద్యుత్తుగా మారుస్తాయి. ఈ విద్యుత్తులో రైలు నడుస్తుంది. ఇందులో ఉప ఉత్పత్తులు వెలువడే నీరు ఆవిరి మాత్రమే. అవసరమైన రసాయన ప్రక్రియల కోసం రైలు గంటకు సుమారు 40,000 లీటర్లు నీరు అవసరమవుతుంది. ఈ రైలు నుంచి పర్యావరణానికి హానికరమైనది ఎటువంటి లేదు. సో ఈ విధంగా ఉంటుంది లోపల మటుకు train లోపల మొత్తానికి ఈ విధంగా కోచ్లు ఉంటాయన్నమాట. అయితే దీనిలోని ప్రత్యేకతలు ఏమేంటి అంటే, రైల్వే మంత్రి ప్రకారం ఆ దేశంలోని ఫస్ట్ హైడ్రోజన్ రైలు సెట్ ప్రపంచంలోని అతి పొడవైన, అంటే 10 కోచ్లతో అత్యంత powerful broad gauge hydrogen rail set. ఈ రైలు సెట్లో 2 డ్రైవింగ్ పవర్ కార్లు ఉంటాయి. ఒక్కో పవర్ కార్కు 12,000 కిలోవాట్ సామర్థ్యంగా కలిగి ఉంటాయి. మొత్తంగా 2400 కిలోవాట్ల పవర్ జనరేటర్ చేస్తుంది, పవర్ అయితే జనరేట్ చేస్తుంది. 10 ప్యాసింజర్ కోచ్. ఈ హైడ్రోజన్ రైలు సెట్లు మొత్తం 10 ప్యాసింజర్ కోచ్లు ఉన్నాయి. పూర్తిగా పర్యావరణ అనుకూల టెక్నాలజీని ఉపయోగించారు. ఈ హైడ్రోజన్ పవర్తో నడిచే రైలు సెట్ పూర్తిగా జీరో కార్బన్ డయాక్సైడ్ ఉత్పత్తి చేస్తుంది. అంటే ఏకైక ఉద్గారం వంటి నీటి ఆవిరితోనే నడుస్తుందన్నమాట. రాబోయే generation railway fuel technology clean, green, అంతా ఉద్గారహితంగా ఉంటుంది. ఇంధన ఆధారిత టెక్నాలజీ అభివృద్ధికి ప్రత్యామ్నాయంగా భారతీయ రైల్వేకు ఈ హైడ్రోజన్ పవర్తో నడిచే రైలును తీసుకురావాలని భావిస్తున్నాయి. ప్రాజెక్ట్ మొదటి దశ నుంచి hydrogen traction technology model తయారీ అభివృద్ధి వరకు భారతీయ రైల్వేల మొదటి ప్రయత్నమని రైల్వే మంత్రి పేర్కొన్నారు. అయితే ఎందుకంటే ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి ఖర్చును ఇప్పటికే ఉన్న సాంప్రదాయ ట్రాక్షన్ వ్యవస్థలో పోల్చడం సరైనది కాదన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. మరి ఇది వార్తలు అయితే. So thanks for watching. Please do like, share and subscribe.